అత్యంత పవిత్రమైన హరిహరాత్మకమైన కార్తీక మాసం చివరి ఘట్టానికి చేరుకున్నాం. ఈ మాసమంతా చేసిన పుణ్యకార్యాలు ఒక ఎత్తు అయితే, ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం మరో ఎత్తు. ఎందుకంటే కార్తీక మాసం విష్ణువుకు ఎంత ప్రీతికరమో సోమవారం పరమశివుడికి అంతే ఇష్టం. అందుకే ఈ మాసంలో వచ్చే సోమవారాలకు అసాధారణమైన శక్తి, ప్రాముఖ్యత ఉన్నాయి. అందులోనూ మనం ఇప్పుడు చేరుకున్న ఈ చివరి కార్తీక సోమవారం మహా అద్భుతమైనది. ఇది మొత్తం మాసం యొక్క ఫలాన్ని ఒకే రోజులో అందించగల శక్తివంతమైన పర్వదినం. ఈ నెల రోజులుగా ఏ కారణం చేతనైనా పూజలు, వ్రతాలు చేయలేకపోయిన వారు, అయ్యో ఈ పవిత్ర మాసం గడిచిపోతుందే అని బాధపడేవారు చింతించాల్సిన పని లేదు. వారందరి కోసం ఆ బోలా శంకరుడు ప్రసాదించిన అద్భుతమైన వరం ఈ చివరి కార్తీక సోమవారం. ఈ ఒక్కరోజు మీరు భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను తలుచుకున్న, చిన్న దీపం వెలిగించిన, నెలంతా పూజ చేసిన పుణ్యఫలం దక్కుతుందని మన పురాణాలు, శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈరోజు ఈ మహా పవిత్రమైన చివరి సోమవారం విశిష్టత ఏంటి? మనం ఆచరించాల్సిన విధులు ఏమిటి? ఏ పూజ చేస్తే ఎలాంటి ఫలం దక్కుతోందో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. కార్తీక మాసం చంద్రుడికి సంబంధించిన మాసం. చంద్రుడు మన కారకుడు, అంటే మన మనస్సుపై ప్రభావం చూపే గ్రహం. సోమవారానికి అధిపతి కూడా చంద్రుడే. ఆ చంద్రుడిని తన శిరస్సుపై దాల్చినవాడు ఆ పరమేశ్వరుడు. అందుకే చంద్రశేఖరుడు సోమనాథుడు అయ్యాడు. అందుకే కార్తీక మాసంలో సోమవారం నాడు చేసే పూజలు, అభిషేకాలు నేరుగా ఆ చంద్రమౌళీశ్వరుడికి చేరి మన మనస్సును ప్రశాంతంగా, బలంగా మారుస్తాయి. ఈ మాసంలో శివకేశవులకు భేదం లేదు. ఉదయం శివుడిని, సాయంత్రం విష్ణువును పూజించడం సాంప్రదాయం. కానీ సోమవారం మాత్రం ప్రత్యేకంగా ఆ కైలాసవాసుడికి అంకితం చేయబడింది. మొదటి సోమవారం మొదలుపెట్టిన సాధన, రెండవ సోమవారం పెంచుకున్న భక్తి, మూడవ సోమవారం పొందిన అనుభూతి, వీటన్నిటికీ ఫలసిద్ధినిచ్చే రోజు ఈ నాల్గవ చివరి సోమవారం. ఇది ఒక గ్రాండ్ ఫినాలే లాంటిది. ఈరోజు వాతావరణంలో, ప్రకృతిలో, దేవాలయాల్లో ఆధ్యాత్మిక శక్తి తారస్థాయిలో ఉంటుంది. ఈరోజు చేసే చిన్న దానం కూడా కొండంత ఫలాన్ని ఇస్తుంది. ఈరోజు వెలిగించే దీపం మన జీవితంలోని అంధకారాన్ని పారద్రోలుతుంది. ఈరోజు చేసే అభిషేకం మన జన్మ జన్మల పాపాలను కడిగివేస్తుంది. అందుకే ఈ రోజును ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా చేసుకోకూడదు. ఈ చివరి సోమవారం నాడు మనం ఏం చేయాలి, ఎలా పూజించాలో పూజా విధానం గురించి తెలుసుకుందాం.
శాస్త్రం ప్రకారం ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికి గంటన్నర ముందు నిద్రలేచి నది స్నానం ఆచరించడం ఉత్తమోత్తమం. గంగా, యమున, గోదావరి వంటి పుణ్య నదుల్లో స్నానం చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తోంది. నదులకు వెళ్ళలేని వారు ఇంట్లోనే గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకురు అనే శ్లోకాన్ని చదివి బకెట్లోని నీటిలో గంగాజలం కలిపి స్నానం చేసినా అదే ఫలం దక్కుతోంది. ముఖ్యంగా చల్లని నీటితో స్నానం చేయడం శ్రేష్టం. స్నానం పూర్తి కాగానే సమీపంలోని శివాలయానికి వెళ్ళడం తప్పనిసరి. ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఈరోజు శివలింగానికి స్వయంగా అభిషేకం చేయడం లేదా కనీసం అభిషేకాన్ని దర్శించడం మహాపుణ్యకార్యం. పంచామృతాలతో లేదా శుద్ధమైన గంగాజలంతో అభిషేకం చేయిస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే మనస్సులోని కోరికలు నెరవేరుతాయి. కార్తీక దీపం లేనిదే ఈ మాసానికి పరిపూర్ణత లేదు. ఈ చివరి సోమవారం నాడు ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో తులసి కోట వద్ద, దేవుని గదిలో, గుడిలో దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం అత్యంత శ్రేష్టం. ఇది జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. వీలు కాని వారు నువ్వుల నూనెతో దీపం వెలిగించవచ్చు. శివాలయంలో ధ్వజస్తంభం వద్ద, గర్భగుడిలో దీపాలు వెలిగించడం వల్ల మన జీవితంలోని అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ చివరి సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఆచరించే మరో ముఖ్యమైన విధి 365 వత్తుల దీపం. అంటే సంవత్సరంలోని 365 రోజులకు ప్రతీకగా 365 వత్తులను కలిపి ఒక పెద్ద వత్తిగా చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తారు. ఇలా చేయడం వల్ల ఆ ఏడాది పొడవునా ప్రతిరోజు దీపం వెలిగించిన ఫలం దక్కుతుందని, మన కుటుంబమంతా సుఖ సంతోషాలతో వెలుగులతో నిండి ఉంటుందని నమ్మకం. ఈ దీపాన్ని అరటి దొన్నెలో లేదా మట్టి ప్రమిదలో వెలిగిస్తారు. శరీరం సహకరించిన వారు ఈరోజు ఉపవాసం ఉండటం చాలా మంచిది. పూర్తిగా నిరాహారంగా ఉండలేని వారు పాలు, పండ్లు వంటివి తీసుకోవచ్చు. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం కాదు, భగవంతుడికి సమీపంగా ఉండటం. రోజంతా శివనామ స్మరణతో భక్తి గీతాలు వింటూ సత్కార్యాలు చేస్తూ గడపాలి. సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత శివాలయంలో దీపారాధన చేసి ప్రసాదం స్వీకరించి ఉపవాసాన్ని విరమిస్తారు. దీనినే నక్తం అంటారు. శివుడికి అత్యంత ఇష్టమైనది బిల్వపత్రం. మూడు దళాలుగా ఉండే ఈ పత్రం శివుడి మూడు కళ్ళకు, త్రిగుణాలకు, త్రిశూలానికి ప్రతీక. ఈరోజు ఒక్క బిల్వపత్రాన్ని భక్తితో శివలింగంపై సమర్పించిన వేల పూలతో పూజించిన దానికంటే ఎక్కువ ఫలం దక్కుతుంది. బిల్వాష్టకం చదువుతూ పూజ చేయడం ఇంకా మంచిది. దానములలోకెల్లా దీపదానం గొప్పది. ఈరోజు సాయంత్రం ఆలయంలో కానీ బ్రాహ్మణులకు కానీ దీపాలను దానం చేయడం అంటే ప్రమిద, వత్తి, నెయ్యి లేదా నూనె వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. ఇది మనకు జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తుంది. మన ముందు తరాలకు కూడా మంచి వెలుగును, దారిని చూపుతుంది. మరి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఇవన్నీ ఆచరిస్తే మనకు లభించే ఫలం ఏమిటి? ఈ ఒక్కరోజు పూజ చేసే మాసం మొత్తం చేసిన పూజతో సమానం. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత, ధైర్య సాహసాలు లభిస్తాయి. కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లవిరుస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఆ భోళా శంకరుడి అపారమైన కరుణ, ఆశీస్సులు లభించి మోక్ష మార్గానికి దారి ఏర్పడుతుంది. మిత్రులారా, రేపు రాబోతున్న ఈ అద్భుతమైన మహాపవిత్రమైన చివరి కార్తీక సోమవారాన్ని వృధా చేసుకోకండి. మీకు వీలైనంతలో మీ శక్తి కొలది ఒక్క దీపం వెలిగించండి. ఒక్కసారైనా ఓం నమః శివాయ అని మనస్ఫూర్తిగా జపించండి. ఆ జ్యోతిర్లింగ స్వరూపుడి ఆశీస్సులతో మీ జీవితాలు వెలుగులమయం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.